మా మదర్కి all of sudden urinal issues, treatment, operation, high level. So మేము ఇంకా దానికి ఆల్టర్నేట్ ఏంటి అని చెప్పి వెతకగా, సో Punarjan ayurvedic hospital famous అని చెప్పి 3 మంత్స్ ముందు రావడం జరిగింది మేము. నమస్కారం అండి, నా పేరు రామకృష్ణ. మా మదర్ నేమ్ వచ్చేసి అచ్చమ్మ. మేము నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చాము. సో మా మదర్కి యాక్చువల్గా మదర్ 70 సంవత్సరాల ఏజ్. సో ఆమె హౌస్ వైఫ్. సో ఇంతవరకు ఎటువంటి ఇష్యూస్, మెడికల్ ఇష్యూస్ లేవు. ఆల్ ఆఫ్ సడన్ యూరినల్ issues అనే ఇష్యూ స్టార్ట్ అయ్యి మేము హాస్పిటల్కి అప్రోచ్ అయ్యాము. సో హాస్పిటల్ అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు టెస్ట్లు అవి చేసిన తర్వాత లైట్గా చిన్న ఇష్యూలో బుడగల్ లాంటి ఇష్యూ ఉంది అని చెప్పేసి మెడికల్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మేము అక్కడ కూడా ఆల్మోస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో చూపించాము. అలానే అన్ని టెస్టులు చేసిన తర్వాత వాళ్ళు అక్కడ కూడా ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయలేదు. ఫస్ట్ స్టేజ్ కింద ఫస్ట్ మేము ఆపరేషన్ చేస్తాము అని చెప్పి మొదలుపెట్టడం జరిగింది. సో ఈ ఆపరేషన్లో భాగంగా వాళ్ళు మైనర్ ఆపరేషన్ మొదలుపెట్టినప్పుడు వాళ్ళకు డౌట్ వచ్చింది, ఇక్కడ ఇది నార్మల్ బుడగ లాంటిది కానీ వేరే ఇష్యూ కాదు అని చెప్పేసి. సో ఇమీడియట్గా వాళ్ళ శాంపిల్ని హైదరాబాద్కు సెండ్ చేయడం జరిగింది. సో హైదరాబాద్లో వాళ్ళు అగైన్ వాళ్ళకు కన్ఫామ్ అయింది, మేబీ ఇది అయ్యి ఉండొచ్చు అని చెప్పి దానికి వాళ్ళు మళ్ళీ హైదరాబాద్కి రిఫర్ చేశారు. ఇక్కడ కాదు, ఇది డైరెక్ట్ హైదరాబాద్లో హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి మాకు రిఫర్ చేయడం జరిగింది. వాళ్ళు శాంపిల్ కలెక్ట్ చేసేసి వాళ్ళు క్యాన్సర్ అని చెప్పి కన్ఫర్మ్ చేశారండి. ఇది జస్ట్ 3 మంత్స్ ముందు జరిగినటువంటి ఇన్సిడెంటు. సో వాళ్ళు ఇంకా treatment, operation, high level treatment requirement ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మా వాళ్ళు భయపడడం జరిగింది. యాక్చువల్గా ఇప్పటివరకు మెడికల్ ఇష్యూస్ లేని వాళ్ళు సడన్గా థెరపీస్ కావాలి అవి ఇవని చెప్పడం వల్ల బాగా భయపడ్డారు ఇంట్లో వాళ్ళు. సో మేము ఇంకా దానికి ఆల్టర్నేట్ ఏంటి అని చెప్పి వెతకగా మనకి ఇక్కడ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉంది అని చెప్పి, ఫేమస్ హాస్పిటల్ ఉంది అని చెప్పేసి మనకు తెలిసింది. సో మేము ఒక్కసారి విజిట్ చేసి చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి దీనికి కూడా అనేది. మేము ఎలాగా నల్గొండ నుంచి హైదరాబాద్ వచ్చాం, హైదరాబాద్లో కూడా ఆల్టర్నేటివ్ మనకు ఉంది కాబట్టి ఆప్షన్ని ఒకసారి చూసుకుందాము. సో Punarjan ayurvedic hospital famous అని చెప్పి ఒకసారి విజిట్కి 3 మంత్స్ ముందు రావడం జరిగింది మేము. సో మేము ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. సో మన వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు హెల్త్ కండిషన్ అంతా నార్మల్గా ఉంది. సో ఇంట్లో వాళ్ళ పనులు వాళ్ళు హ్యాపీగా చేసుకోగలుగుతున్నారు. సో మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా మంచి మెరుగ్గా ఉంది అని చెప్పి తప్పకుండా చెప్పగలమండి. సో నెక్స్ట్ స్టేజ్లో కూడా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళకు. మెడిసిన్ కూడా ఆ టైంలో మేము ఇమీడియట్గా మేము నల్గొండ నుంచి రాలేని పరిస్థితుల్లో వాళ్ళు త్రూ ఓవర్ ఫోన్ కాంటాక్ట్ ద్వారా ఇమీడియట్గా ఆన్లైన్లో కూడా మెడిసిన్ అనేది మనకు సప్లై చేయడం జరిగింది. సో మేము సెకండ్ విజిట్కి ఇప్పుడు రావడం జరిగిందండి. సో ఇప్పుడు యాజ్ అండ్ డేట్కి హెల్త్ కండిషన్ చాలా బాగుంది అనేది డెఫినెట్గా చెప్పగలండి. Thank you for Punarjan అండి.